Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇవైతే ఇవ్వబోతున్నారు. అయితే ఏమేమి ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, అంటే డ్వాక్రా గ్రూపుల్లో ఒక్కొక్క గ్రూపులో 11 లేదా 12 మంది అయితే ఉంటారు. కొన్ని గ్రూపుల్లో 10 మంది కూడా అయితే ఉంటారండి. అయితే ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారో వీరికి సంబంధించి మనకేంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇవైతే ఇవ్వబోతున్నారు. 30,000 రూపాయలు సబ్సిడీతో అయితే వాళ్లకు ఈ ఆటో ఈ బైకులు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ ఆటో ఈ బైకులు ఎందుకు వాడతారు, ఎవరికి యూజ్ అవుతుందని చూసుకున్నట్లయితే, సో ఈ ఆటో ఈ బైక్ అనేది సో వాళ్ళు ఏంటంటే సబ్సిడీ అనేది మనకు 30,000 రూపాయలు, ఈ బైక్ పైన వచ్చేసి 10,000 రూపాయలు. సో ఈ విధంగా అయితే వాళ్ళకి సబ్సిడీ అనేది తీసేసి సో మిగిలిన అమౌంట్ అనేది కట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ ఆటో ఈ బైక్ అనేది తీసుకొని వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ర్యాపిడో కానివ్వచ్చు, సో ఇప్పుడు ఈ విధంగా ఈ సంస్థలతో టైఅప్ అయ్యి మీరు ప్రతి నెల ఆదాయాన్ని అయితే పొందవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ర్యాపిడోలో మీరు జాయిన్ అయ్యారనుకోండి, సో మీ యొక్క ఆటోతో మీరు రిజిస్టర్ చేసుకుంటే కనుక ఎవరైనా ఎక్కడైనా ట్రావెల్ చేయాలనుకుంటే కూడా మీకు మెసేజ్ అనేది వస్తుంది. సో దీని ద్వారా ఏంటంటే మీరు ఆ ఆటోలో ఏంటంటే ప్రయాణికుడు మీ ఆటోలో ఎక్కి సో అతను ఎక్కడైతే వెళ్ళాలనుకుంటారో అక్కడికి వెళ్ళి మీకు అమౌంట్ అనేది ఏదైతే ఆటో ఛార్జ్ ఉందో సో ఆటో ఛార్జ్ అనేది పొందవచ్చు. సో ఈ విధంగా ఏంటంటే మీకు ఒక పని అనేది కల్పిస్తున్నారు ప్రభుత్వము. అయితే ఈ పని ద్వారా ఏంటంటే మీరు ప్రతి ఒక్కరూ మీరు డెవలప్మెంట్ అయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో ఈ ఆటో ఈ బైక్ అనేది మీరు బుక్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఎక్కడైతే మనకు కార్యాలయాలు ఉంటాయో, అంటే మనకు మెప్మా కార్యాలయాలు, అక్కడికి వెళ్ళి దీనికి సంబంధించి మీరు అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మెప్మా కార్యాలయాల దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు మొత్తం మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. సో దీన్ని మీరు ఇంట్రెస్టెడ్గా ఉంటే అప్లై చేసుకోవచ్చు. లేదంటే మాకు ఇంట్రెస్ట్ లేదు, మాకు వద్దు ఇది, మేము అప్లై చేసుకోమని చెప్పేసి ఎవరైనా ఉంటే కనుక, అలాంటి వాళ్ళకి అవసరం లేకుంటే కనుక మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.